Welcome to my channel Naidu గారి ఇంటి భోజనం. Today's recipe tava sandwich. శాండ్విచెస్లో ఇది ఒక టైప్ అనుకోండి. This is my invention. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని చెప్తున్నా. దీనికోసం వెజిటబుల్స్ అన్నీ ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యాప్సికము, ఆనియన్స్, టొమాటో అండ్ కీరా తీసుకున్నాను. కీరా కూడా పీల్ చేసేయాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రింగ్స్లా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ తినేటప్పుడు మీకు ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే కింద పడిపోకుండా ఊడిపోకుండా ఉంటాయి ముక్కలన్నీ. మీరు ఇలా పట్టుకున్నప్పుడు చక్కగా హోల్డ్ అయి ఉంటాయి ముక్కలు. సో ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక నేను ఇప్పుడు ఇక్కడ ఒక 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఆ బ్రెడ్ స్లైసెస్ మీద నేను ఇక్కడ టొమాటో కెచప్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇక్కడ మైనీస్ కూడా యాడ్ చేసుకుంటారు, బట్ స్టిల్ మైనీస్ కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఒట్టి టొమాటో కెచప్తో ట్రై చేసి చూడండి. చాలామంది మైనీస్ వేస్తారు శాండ్విచెస్లో, నేను కూడా వేస్తాను, బట్ స్టిల్ దీని టేస్ట్ దీనికే ఉంటుంది. ఒక్కసారి ఆ ట్యాంగినెస్కి అలవాటు పడతారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి దీని మీద. నేను ఇక్కడ నార్మల్ బ్రెడ్ తీసుకున్నా అండి. మన ఈ స్పెన్సర్స్ నార్మల్ బ్రెడ్ ఉంటుంది కదా, రెగ్యులర్ది మిల్క్ బ్రెడ్, అదే తీసుకున్నాను. ఇక్కడ నేను sandwich బ్రెడ్ తీసుకోలేదు. sandwich బ్రెడ్తో కన్నా కూడా ఈ బ్రెడ్తోనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఈ పర్టికులర్ టైప్ ఆఫ్ sandwich దీంతోనే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈవెన్గా దీనిలో టొమాటో కెచప్ స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద నేను ఆరిగానో వేసుకుంటాను. సో ఇదిగోండి చూడండి, ఈ ప్యాకెట్స్ నేను తెచ్చుకుంటాను. నాకు తెలిసి ఒక 12 ప్యాకెట్స్ ఉంటాయి. ఒక 6 ఇవిను, 6 ఏమో చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి. 60 రూపీస్ ఉంటుంది అది. సో అది తెచ్చుకుంటే మీరు ఈజీగా చేసుకోవచ్చండి ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ. సో ఇదిగోండి ఆరిగానో వేసుకుంటున్నాను. ఆరిగానో ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీని మీదకి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటాను. చిల్లీ ఫ్లేక్స్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, ఆరిగానోతో కూడా బాగుంటుంది. సో ఇదిగోండి చిల్లీ ఫ్లేక్స్. సో ఇవి 6 అవి 6 ఇస్తారండి ఆ ప్యాకెట్లో. తెచ్చుకోండి, చాలా రోజులు వస్తాయి మీకు. అవి కాకపోయినా పిజ్జా హట్ ఏమన్నా స్టోర్ చేసి పెట్టుకున్నా, అదే పిజ్జాస్ తెచ్చుకున్నప్పుడు ఏమన్నా స్టోర్ చేసి పెట్టుకున్నా వాడుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఇలాగా వేసుకున్నాక దీని మీదకి వెజిటబుల్స్ టాప్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎంత చిన్నగా కట్ చేసుకున్నానో. ఇలా కట్ చేసుకున్నప్పుడు మీకు ప్రతి బైట్లో అన్ని వెజిటబుల్స్ తెలుస్తాయి. అండ్ రింగ్స్లా కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం కొరికేటప్పుడు అవి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీంట్లో అలా అవ్వదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్ రెగ్యులర్ బేసిక్ sandwich అయినా సరే మీరు ఎలా చేసుకొని ముక్కలు మీరు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తినడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మైనీస్తో అయినా సరే మీరు ఎలాగైనా different different sorts of sandwiches చేస్తారు కదా, దాంట్లో ఇలా రింగ్స్ లాగా కూడా ఇలా కట్ చేసుకొని చూడండి. మీకు ఎవ్రీ బైట్లో మీరు అన్ని వెజిటబుల్స్ని తినగలుగుతారు.
ఇదిగోండి, ఇలాగ వేసుకున్న తర్వాత నేను దీని మీదకి చీజ్ స్లైస్ వేసుకుంటున్నాను. చీజ్ వేసుకుంటే వేసుకొని చేసుకోవచ్చు, వేసుకోకుండా చేసుకోవచ్చు. చీజ్ ఇష్టం లేని వాళ్ళు చీజ్ని స్కిప్ చేసేయచ్చు. చీజ్ వేసుకుంటే కూడా బాగుంటుంది. సో ఇలా చీజ్ వేసుకున్నాక గట్టిగా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకుంటే మీకు ఆ వెజిటబుల్స్ అన్నీ ఊడిపోకోకుండా ఉంటాయి. సో ఇలా ఒకసారి ప్రెస్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని రెండు సైడ్లు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని ఈక్వల్గా కాల్చుకోండి. ఒక సైడ్ మొత్తం వేగిపోయిన తర్వాత అలా తిప్పకుండా అటు సైడ్ ఇటు సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోండి. కొంచెం కొంచెం వెజిటబుల్స్ ఊడిపోతాయండి, it's okay. మనం అందరము ప్రోల్ కాదు కదా, సో ఊడిపోతూ ఉంటాయి, it's okay. అవి ఒకసారి ఆ చీజ్తో బైండ్ అయిన తర్వాత ఊడిపోవు. అండ్ ఆల్సో చీజ్తో అని కాకపోయినా ఒకసారి కుక్ అయిన తర్వాత అవి చక్కగా స్టిక్ అవుతాయి వాటికి. సో ఊడిపోవండి. మెల్లగా తిప్పుకోండి, టూ సైడ్స్ ఈవెన్గా కాల్చుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. Tava sandwich కి ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. అండ్ నార్మల్ శాండ్విచెస్ ఏవైనా సరే ఆయిల్ వేయకోకుండా జస్ట్ స్టఫింగ్ పెడతారు కదా, సో అలా కాదు ఇది. దీనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే క్రంచీగా రావాలండి. మీకు ఒకటే గుర్తు, మీరు హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతుంది, లోపల వెజిటబుల్స్ కుక్ అవ్వవు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని సిమ్లో కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకోండి. ఈవెన్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకుంటే మీకు Tava sandwich రెడీ అయిపోతుంది. ఇదిగోండి, చూసారు కదా, నేను ఒకసారి తిప్పుకున్నప్పుడు కొన్ని వెజిటబుల్స్ ఊడిపోయాయి. ఏం పర్లేదండి, అవి ఊడిపోతే ఏమవ్వదు. మనం ఎంత జాగ్రత్తగా తిప్పుకున్నా సైడ్స్లో ఉన్నాయి కొన్ని కొన్ని ఊడిపోతూ ఉంటాయి. అవి తీసేసుకోండి అండి పెనం మీద, లేకపోతే మాడిపోతాయి అవి. సో ఇదిగోండి, చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. అలా వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేగినా కూడా బాగోదండి. ఇప్పుడు ఆల్రెడీ క్రంచీగా అయిపోతుంది అది, పైన ఆ లేయర్ అంతా క్రంచీగా అయిపోతుంది. చక్కగా కుక్ అయిపోతాయండి వెజిటబుల్స్ కూడా లోపల. ఇలా కుక్ చేసుకుంటే అంటే మరీ ఒక 50% వరకు కుక్ అవుతాయి. మరీ కుక్ అవ్వడం అంటే మరీ కుక్ అయిపోతే మెత్తగా అయిపోతాయి కదా, అలా కాదండి. ఒక 50% వరకు కుక్ అవుతాయి. అలా కుక్ అయితే ఒకలాంటి టేస్ట్ వస్తుంది sandwich కి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. దీన్ని ఇంకొక కొంచెం ఒక 1 మినిట్ నేను వేపుకుంటాను.
ఇది కాల్చుకోవటమే ఎక్కువసేపు పడుతుందండి. అంటే నార్మల్గా బ్రెడ్ మనము టాస్ అటువైపు ఇటు సైడ్ కాల్చుకోవాలంటే ఒక 2 మినిట్సే పడుతుంది. బట్ స్టిల్ దీన్ని మనం సిమ్లో పెట్టి కాల్చుతాం కదా, కొంచెం టైం పడుతుంది. కానీ అది ఎంత టైం తీసుకొని కుక్ అయితే అంత టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, కుక్ అయిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసుకుంటాను. నేను ఒక్కసారి దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని ఒకసారి కట్ చేసి చూపిస్తాను చూడండి మధ్యలో ఎలా ఉందో. చక్కగా క్రంచీగా వస్తుందండి పైన లేయర్. మీరు పేషెన్స్గా కొంచెం పేషెన్స్ పెట్టుకుని వేపుకోండి, సిమ్లో పెట్టుకుని. భలే క్రంచీగా వస్తుంది పైన లేయర్, లోపల లేయర్ ఏమో సాఫ్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు మైనీస్తో కూడా ట్రై చేయండి, బట్ స్టిల్ ఒక్కసారి ఉట్టి టొమాటో కెచప్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారు కదా, చక్కగా కుక్ అయిపోతాయి వెజిటబుల్స్. అగోండా చీజ్ అది మొత్తం మిక్స్ అయిపోయి ఉంటుంది లోపలంతా. ఎవ్రీ బైట్ మీరు ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్లోకి నేను చెప్పనండి, ఎందుకంటే లంచ్ బాక్స్లోకి మెత్తగా అయిపోతుంది. మీరు వేరే శాండ్విచెస్ పెట్టుకోగలుగుతారు, కానీ ఇది ఈ పర్టికులర్ sandwich లంచ్ బాక్స్లోకి బాగోదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేడి మీద తింటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Please do subscribe, like and share my videos. Thank you. Thanks for watching my video. Thank you.